కౌతాల మండలం ప్రతి సంవత్సరం అతివృష్టి, అనావృష్టి వల్ల రైతులు పూర్తిగా నష్టపోతున్నారు. అందుకు రైతులను ఆదుకోవడానికి తుంగభద్ర నదిపై వరద కాలువ లేదా రైట్ కెనాల్ నిర్మించాలని మండల జనరల్ బాడీ సమావేశంలో తీర్మానం చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని రైతు సంఘంగా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కె మల్లయ్య మాట్లాడుతూ, మన మండలాన్ని ఆనుకొని తుంగభద్ర నది ప్రవహిస్తుంది. ఆ నది నీళ్లు మనం ఉపయోగించుకుంటే మన మండలం సస్యశ్యామలం అవుతుందని ఆయన అన్నారు. ప్రతి సంవత్సరం వరదల సందర్భంగా డెబ్బై ఎనభై టీఎంసీల నీళ్లు వృధాగా సముద్రం పాలవుతున్నాయి. ఈ ప్రాంతంలో సమాంతర కాలువ తీస్తే జిల్లా మొత్తానికి తాగు సాగునీళ్లు అందించొచ్చని రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ సుబ్బారాయుడు గత ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. కానీ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ఈ మధ్య కాలంలో ప్రభుత్వం తుంగభద్ర నదిపై సీకల పర్వి దగ్గర బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ నిర్మించడానికి డబ్బులు మంజూరు చేశారు. కర్ణాటక ప్రభుత్వం ఆ రైతులకు సాగు తాగు కోసం కెనాల్ నిర్మిస్తున్నారు. అదే రకంగా మన ప్రభుత్వం కూడా మన వైపు రైట్ కెనాల్ నిర్మిస్తే మన ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది. కరువు వలసలు నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకు ప్రజా ప్రతినిధులు, అధికారులు రైతులను దృష్టిలో ఉంచుకొని మన వైపు రైట్ కెనాల్ తీయాలని మండల జనరల్ బాడీ సమావేశంలో తీర్మానం చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మేము రైతు సంఘంగా మిమ్మలను కోరుచున్నాం. ఈ కార్యక్రమంలో రైతు సంఘం మండల కార్యదర్శి బి ఈరన్న, నాయకులు ఉ లింగయ్య తదితరులు పాల్గొన్నారు.
అధికారులకు, నాయకులకు అందరికి కూడా మేము రైతు సంఘం తరఫున మీకు చిన్న విన్నపం వినిపిస్తున్నాము. మన మండలంలోనే తుంగభద్ర నది ప్రవహిస్తుంది. ఈ తుంగభద్ర నది మనకు నది మాత్రమే ఉంది తప్ప ఆ నీళ్లను మనం ఎక్కడ కూడా ఎక్కువగా ఉపయోగించుకోవడం లేదు. ఆ నీళ్లు వరదల సందర్భంగా డెబ్బై ఎనభై క్యూసెక్కులు నీళ్లు, టీఎంసీలు నీళ్లు మన శ్రీశైలంలో కలిసి శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్, నాగార్జున సాగర్ నుంచి సముద్రంలో కలిసిపోతున్నవి. కాబట్టి వృధా పోతున్నటువంటి నీళ్ళుని మనం మన నియోజకవర్గానికి అట్లాగే మిగతా నా రెండు మూడు నియోజకవర్గాల్లో ఉపయోగించుకుంటే బాగుంటుందని చెప్పేసి గతంలో పది పదహైదు సంవత్సరాల క్రితము మనకు రిటైర్డ్ ఇంజనీర్ సుబ్బారాయుడు అని చెప్పేసి ఈ ప్రాంతం అంతా కూడా సర్వే చేసి ఈ ప్రాంతాల్లో ఉన్న మనకు రిజర్వాయర్ నిర్మిస్తే ఈ మొత్తం సస్యశ్యామలం అవుతుందని చెప్పేసి గతంలో ఉన్నటువంటి రాజశేఖర పీరియడ్లోనే అట్లాగే రామారావు ఈ చంద్రబాబు పీరియడ్లో కూడా నివేదికలు కూడా ప్రభుత్వం దృష్టికి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ నివేదిక నివేదికలు అక్కడే ఉంటున్నవి. మనకు ఈ మధ్య కాలంలోనే కర్ణాటక ప్రభుత్వము శీఘ్రపల్లి దగ్గర బ్రిడ్జి కమ్ బ్యారేజీ నిర్మిస్తారని చెప్పేసి విషయం తెలిసింది. కర్ణాటక సంబంధించినటువంటి మినిస్టర్లు, అట్లాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళందరూ కూడా పోయి మన కర్నూలులో మన అధికారుల దగ్గర, అట్లాగే మన నాయకుల దగ్గర కూడా దృష్టి తీసుకోపోయి సీకంపల్లి దగ్గర బ్రిడ్జి కమ్ బ్యారేజ్ నిర్వహిస్తున్నాము, మీకేమైనా అభ్యంతరాలు ఉంటే తెలియజేయాలని చెప్పేసి మన అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకోపోయినారు వాళ్ళు.